నిజాయితీగా జాయితీగా ఉంటాం. ఇది మా పాలసీ.
ఓకే చెప్పరా.
మా వాళ్ళతో మా
ఓ చెప్తా ఉండు కరెక్ట్.
చెప్తాం, తొందరగా చెప్తాం మేము.
వాళ్ళతో డిస్కషన్ చేసుకొని ఇంకా చాలా చాలామంది మాట్లాడాలా, మాట్లాడే కొంది మాట్లాడుకుంది చేస్తాం.
ఉన్నా, నేను మాట్లాడుతూ ఉన్నా.
మైక్ వద్దు.
ఉన్నా, ఉన్నీళ్ళు ఉందా? మైక్ వద్దంటావా?
ఆయన గట్టిగా వినిపించాలనుకున్నాడు, ఆయన ఇబ్బందులు చెప్పండి.
కానీ కానీ తక్కువ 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 కొంచెం ఎక్కువ వద్దు. ప్రమోద్ వాటర్ ప్రమోద్.
నా అందరికీ నమస్కారం. నిన్నటి రోజు మాకు సస్పెండ్ చేశారని రాత్రి తొమ్మిది గంటల కాడ వాట్సాప్లో మెసేజ్ పెట్టారు. మాకేమి సస్పెండ్ చేసినట్టుగా మాకేం మా మా నెంబర్కి కానీ మాకైతే మెసేజ్ రాలేదు. సరే వెయిట్ చేసాం నిన్నంతా. సస్పెండ్ చేశారు, మాకేం మేమేం తప్పు చేశామని సస్పెండ్ చేశారని నేను అడుగుతున్నా. దీంట్లో ఏం చెప్పారంటే చట్ట విరుద్ధమైన కార్యక్రమాలకు పాల్పడినా అన్నారు. నేనేం కార్యక్రమం, నేనేమన్నా ఎర్రచందనం స్మగ్లర్నా లేకపోతే గంజాయి తోలుతున్నా? చట్టవిరుద్ధం అంటే దానికి అర్థం ఏంటో నాకు అర్థం కావడం లే. నాకు ఒక షోకాజ్ నోటీస్ ఇచ్చి పార్టీ లైన్ ఎవరినైనా రిజైన్ చేయమన్నప్పుడు లేకపోతే సస్పెండ్ చేసేటప్పుడు వాళ్ళకి ఒక షోకాజ్ నోటీస్ ఇస్తారు. అటంతా లేకుండా నన్ను సస్పెండ్ చేశారు. సరే ఓకే మంచిది, నన్ను ఎందుకు చేశారో చెప్తే బాగుంటుందని మీ ద్వారా అడుగుతున్నా. నేను అనుకునేది ఏమంటే నా మీద ఉండే కక్ష మేము నిలదీస్తున్నామని. ఎందుకంటే మా మండలంలో అన్ని రకాలుగా రెండు వేల తొమ్మిదిలో చెంగారెడ్డి ఓడిపోయిన తర్వాత, రెండు వేల పద్నాలుగులో ముద్దుకృష్ణమనాయుడు ఓడిపోయిన తర్వాత మాకు నష్టం ఎక్కువ జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో ఈమె గెలిచి మాకు నష్టం ఎక్కువ జరిగింది. ఎట్టంటే మా మండలంలో రెండు వేల ఎకరాలు డీకేటీ భూములు ఉన్నాయి, నేషనల్ హైవేకి ఆనుకొని ఉన్నాయి, ఎయిర్పోర్ట్కి మూడు కిలోమీటర్లు ఉన్నాం, ఎన్నో రకాల ఇండస్ట్రీలు వచ్చి ఉంటాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఫిబ్రవరిలో ఎలక్షన్ నోటిఫికేషన్ ముందు చంద్రబాబు నాయుడు ఇండస్ట్రియల్ ఎస్టేట్కి ఈఎంసీ త్రీకి ముప్పై కోట్ల రూపాయలకి భూములు ఇవ్వడం జరిగింది. దురదృష్టవశాత్తు ఆ పార్టీ రాలేదు, మా పార్టీ వచ్చింది. ఈమెకి ఏపీఐఐసీ చైర్మన్ ఇచ్చారు. ఆ భూముల్ని ఈమె కమిషన్ల కక్కుర్తిపడి టీటీడీ వాళ్ళకి దారాదత్తం చేసింది. టీటీడీ వాళ్ళకి ఇస్తే మాకేం లాభం ఉంది? ఏమైనా ఇండస్ట్రీ వచ్చి ఉంటే నేషనల్ హైవే హైవేకి ఆనుకొని ఉండే భూములు అవి. అట్లా కొద్దిగా నష్టం చేసింది. దాంట్లో మేము నిలదీసాం. కేవలం ఆ భూముల్లోనే ఇంచుమించు పన్నెండు వే పన్నెండు పన్నెండు కోట్ల రూపాయలు వాళ్ళ అన్నాదమ్ముళ్ళు ఆమె కమిషన్ రూపంలో దండుకోవడం జరిగింది. అదే కాకుండా చెక్కుల రూపంలో తీసుకోవడం జరిగింది. దీని మీద రాబోయే ప్రభుత్వాన్ని ఎంక్వైరీ చేయమని మీ ద్వారాగా నేను డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా టోల్గేట్ కాడ భూదాన భూమి పన్నెండు ఎకరాలు ఉంటే మేము ఆపిచ్చాం. ఆపిస్తే నన్ను తెలియకుండా ఆర్టీఓ గారికి పెట్టి కన్వర్షన్ చేసింది. నేను అప్పుడు నిలదీశా. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని దూరం పెట్టడం జరిగింది. ఇదే కాదు, అంగన్వాడీ టీచర్లు మా స్కూ మా మండలంలో నలుగురిని ఫిలప్ చేస్తే ఒక్కొక్కరి దగ్గర రెండు లక్షలు మూడు లక్షల రూపాయలు తీసుకోవడం జరిగింది. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులకి పది పర్సెంట్ వసూలు చేయడం జరిగింది. సబ్ స్టేషన్లో షిఫ్ట్ ఆపరేటర్ పోస్టులకు కూడా ఐదు లక్షల నుంచి ఏడు లక్షల రూపాయలు వసూలు చేయడం జరిగింది. ఇవన్నిటికీ మేము మీ ముందర మీ ద్వారాగా నేను ఆమె చెప్తున్నా, ఈ నేను నిరూపిస్తాను. ఆమె నిరూపించే పని అయితే కాణిపాకం రమ్మని రెడీగా ఉన్నా. ఎందుకంటే ఫేక్ న్యూస్ మేము చెప్పడం లేదు. ఎవరైతే తీసుకున్నారో, ఎవరి దగ్గర అయితే సీఎం రిలీఫ్ ఫండ్ దగ్గర టెన్ పర్సెంట్ కానీ ఈ చెక్కుల డబ్బులు కానీ ఇవన్నీ నేను నిరూపించేదానికి సిద్ధంగా ఉన్నాను. అదే కాకుండా ఇంకా నేనేదో అభివృద్ధి చేశాను వడమాలపేట అంటుంది. ఏం అభివృద్ధి చేసిందో నాకు అర్థం కాల. మేము హైవేకి దగ్గర ఉన్నాం, ఎయిర్పోర్ట్కి దగ్గర ఉన్నాం, తిరుపతి దగ్గర ఉన్నాం. దగ్గరగా ఉంటే గవర్నమెంటు అన్ని రాష్ట్రం మొత్తం మీద ఇచ్చినటువంటి సచివాలయాలు, ఆర్బీకేలు, వెల్నెస్ వెల్నెస్ సెంటర్లు తప్పితే ఏమన్నా ఒక ఇండస్ట్రీ తెచ్చింది ఆమె ఏపీఐసీ చైర్మన్గా ఉండి. ఇక్కడనే కాదు, కోసల నగరంలో కూడా నేను అడుగుతున్నా. ఇంకోటి ఏమంటే అట్లీస్ట్ కంప్యూటర్ ఆపరేటర్ పోస్టులు కూడా డబ్బులు తీసుకున్నారండి వాళ్ళ అన్నలు.
కోసం ఎకరాకి ఐదు లక్షలు అడిగారు కదా చెప్పు.
ఈ మాదిరిగా ఉంటే మేము ఎట్లా ఆమెకు ఓటు వేయాలా, మేము ఎట్లా జనాలకు పో జనాల్లోకి పోవాలని మా హైకమాండ్కి చెప్పడం జరిగింది. చెప్పినా మా హైకమాండ్ పట్టించుకోకుండా ఆమెకే సీట్ ఇచ్చారు. కాబట్టి మేము మేము ఆమెకు పని చేయమని చెప్పాం. మేమైతే పని చేయలేదు అప్పుడు. ఇట్లాగా ఆమె మీద నేను అభివృద్ధి చేసినాను, నన్ను చూసి.